తెలుగుదేశం హయాంలో రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెడితే జగన్ వచ్చాక అది పూర్తిగా ఆగిపోయిందని నారా లోకేష్ విమర్శించారు. రాజమహేంద్రవరంలో కూటమి సభలో పాల్గొన్న లోకేష్ ప్రధాని మోదీ దేశాన్ని సగర్వంగా తలెత్తుకునేలా చేస్తుంటే చంద్రబాబు విజన్తో ఏపీని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. వికసిత్ భారత్ మోదీ కల అయితే వికసిత్ ఏపీ చంద్రబాబు, పవన్ కల అన్నారు.
గారు from day one has been empowering people of India to stand on their feet. ఒక పక్కన సంక్షేమం కార్యక్రమాలు అమలు చేస్తూ మరో పక్కన పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాల ద్వారా పేదరికం లేని భారతదేశం తీర్చిదిద్దుతున్నారు. చంద్రబాబు గారికి ఉన్న అనుభవం, విజన్తో లోటు బడ్జెట్ అధిగమించి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనం సాధించుకున్నాం. అమరావతి నిర్మాణం పనులు మనం ప్రారంభించుకున్నాం. విశాఖపట్నాన్ని ఒక IT hub గా, రాయలసీమ ఎలక్ట్రానిక్స్ ఆటోమోటివ్ హబ్ గా, ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వా హబ్ గా కూడా మనము చేసుకున్నాం. పోలవరం పనులు పరిగెత్తించాం. ప్రపంచం మొత్తం మోడీ గారి వైపు, భారతదేశం వైపు చూస్తుంటే మన ముఖ్యమంత్రి గారు సౌత్ ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకున్నారు. అతను కూర్చున్న కొమ్మని అతనే నరుక్కున్నారు. జగన్ పాలనలో మొదటి బాధితులు యువత. ఒక్క కంపెనీ తీసుకురాకపోగా ఉన్న కంపెనీలు పక్క రాష్ట్రానికి తరిమేశారు. ఎన్నికల ముందులో మాట తప్పం, మడిమ తిప్పం అన్నారు. ఇప్పుడు మోసానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు మన ముఖ్యమంత్రి గారు లాగానే ఉంటుంది. ప్రజలని, రాష్ట్రాన్ని కాపాడుకునేదానికి ప్రజాగళం ఏర్పడింది.